Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. నాకు డిఎస్సి ఎగ్జామ్స్ ఉండడం వల్ల ఇన్ని రోజులు వీడియోలు ఏం చేయలేదండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న కాయిన్ ఇది పెద్ద వాల్యుబుల్ కాయిన్ ఏం కాదండి. ఇలాంటి కాయిన్స్ ఒక అతనికి కావాలంట. మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే ఈ కాయిన్ ఫోటో పెట్టినట్టయితే దాని కండిషన్ బట్టి మీకు దాని రేట్ ఎంతో చెప్తానండి. మీలో చాలామందికి ఏంటంటే కాయిన్స్ చాలా ఎక్కువ ఎక్కువ రేట్లు ఉంటాయని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. మీ అందరికీ ఉన్న అపోహలు అనేవి పోవాలంటే మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి రావడం వల్ల మీకు అసలైన నిజాలు అనేవి అయితే తెలుస్తాయి అన్నమాట. మీరు ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్న కాయిన్ ఇది డై ఎర్రర్ కాయిన్ అండి. అంటే దీనిలో ఫ్రంట్ సైడ్ ఈ సైడ్ బాగానే ఉంది, ఇంకో సైడ్లో ఏమవుతుందంటే ఆ లైన్ అనేది టూ టైమ్స్ వస్తుందండి. ఈ టూ టైమ్స్ వచ్చిందాన్ని ఏమంటారంటే డై ఎర్రర్ కాయిన్ అంటారు. మీ ఎవరి దగ్గరైనా ఎలాంటి కాయిన్లు ఉన్నట్లయితే ఫోటోలు పెట్టండి. అంటే క్రాస్ కాయిన్లో కింద లైన్లో డిఫరెంట్గా వస్తాయండి. ఆ డిఫరెంట్గా వచ్చింది ఏంటంటే డై ఎర్రర్ అంటారు. అంటే లైన్ అనేది మనకి జనరల్గా కింద లైన్ పైలో లైన్ ఒక్కొక్క లైనే ఉంటుంది. కానీ దీనిలో ఏమవుతుందంటే ఒకేసారి కింద పైన చూడండి, ఈ పైన రెండు గీతలు కింద రెండు గీతలు ఉన్నాయండి. జనరల్గా మనం చూస్తే ఒక గీతే ఉండాలి, కానీ దీనిలో ఏమైందంటే పైన రెండు గీతలు చిన్న రెండు గీతలు ఇలా ఉన్న వాటిని ఏమంటారంటే డై ఎర్రర్ అంటారు. ఈ కాయిన్ ప్రజెంట్ మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు ఉంటుందండి రేటు. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్న కాయిన్, ఈ కాయిన్ కాస్ట్ వచ్చేసి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలు ఉంటుందండి. మీ ఎవరి దగ్గరైనా ఇలాంటి కాయిన్లు ఉన్నట్లయితే ఫోటోలు పెట్టండి. జులై నెలలో హైదరాబాదులో కాయిన్ ఎగ్జిబిషన్ అయితే ఉందండి. మీలో ఎవరికైనా రావాలనే ఇంట్రెస్ట్ ఉంటే నేను ఆ డేటు అడ్రస్ నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఈ కాయిన్ పీసీఎం కాయిన్ అండి. ఇది చాలా వాల్యుబుల్ కాయిన్. ఒకప్పుడు ఒకప్పుడు ఒక్కొక్క కాయిన్ ఇది నాలుగు వేలు కూడా అమ్మిందండి. ప్రజెంట్ వచ్చి ఈ కాయిన్ కాస్ట్ పన్నెండు రూపాయలు అండి. పన్నెండు రూపాయలు అంటే ఒక్క కాయిన్ నాలుగు వేలు అమ్మిన కాయిన్ ధర పన్నెండు రూపాయలు అంటే చాలా తగ్గిపోయింది. దగ్గర దగ్గర మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అంటే ఈ కాయిన్ ధర మూడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయల దాకా తగ్గిపోయిందండి. అంటే చాలా తగ్గిపోయింది. చాలా కాయిన్స్ అనేవి మార్కెట్లో వాల్యూ అనేది తగ్గిపోయిందండి. ఒకప్పుడు ఈ కాయిన్ నాలుగు వేలు అమ్మారు. అలాంటి కాయిన్ ఇప్పుడు మార్కెట్లో పన్నెండు రూపాయలు అమ్ముతున్నారండి. ఇది ఆయన గురించిన ఇన్ఫర్మేషన్ అండి. ఈయన పీసీఎం కాయిన్, ఈయన ఈయన గురించేనండి. మీరు ఇక్కడ ఈ ఫోటోలో చూసినట్లయితే ఆయన పేరుతో స్టాంపులు ఉన్నాయి, కాయిన్ ఉంది. ఈయన మన ఇండియన్ సైంటిస్ట్ అంటండి ఈయన. ఆయన గుర్తుగా ఈ కాయిన్ అయితే ప్రింట్ చేయడం అయితే జరిగింది. మీ దగ్గర ఇలాంటి కాయిన్లు మీరు ఎవరో కూడా చూసే అవకాశం లేదండి. ఇప్పటి వరకు ఇవి కాయిన్ బయర్స్ దగ్గర మాత్రమే ఉన్నాయి. ఇక ముందు ముందు మాత్రం ఇవి జనరల్ సర్క్యులేషన్లో కూడా వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే దీని విలువ అనేది తగ్గిపోయింది కాబట్టి ఇవి జనరల్ సర్క్యులేషన్లోకి వచ్చే అవకాశం ఉన్నాయి. నెక్స్ట్ మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నవన్నీ కూడా పురాతన వస్తువులండి. ఒకళ్ళ దగ్గర ఈ పురాతన రేడియోలు ఇవి ఉన్నాయంటండి. వాళ్ళు అవి అమ్మడానికి అయితే ఈ ఫోటోలు పెట్టారు. మీలో ఎవరికైనా ఈ పురాతన రేడియోలు కావాలంటే మాకు వాట్సాప్ చేయండి. ఒక తెలిసిన వ్యక్తి దగ్గర ఈ రేడియోలు ఎలాంటివి అయితే ఉన్నాయండి. ఆయన అయితే మనకి ఫోటోలు పెట్టి ఒక వీడియో చేయండి, ఎవరైనా కొంటారేమో కనుక్కోమన్నారు. మీలో ఎవరికైనా ఇవి నచ్చినట్లయితే, ఒకవేళ ఎవరైనా ఇవి ఇలాంటివి కావాలనుకునే వాళ్ళు ఉన్నట్లయితే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను వాటి కాస్ట్ ఎంతో కనుక్కొని చెప్తాను. ఈ గడియారం అండి, ఈ గడియారం కూడా పురాతనమైన గడియారం. ఇలాంటి గడియారాలు మీకు ఎవరికైనా కావాల్సినట్లయితే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇవన్నీ కూడా యాంటిక్స్ అండి, అంటే ఓల్డ్ కాలం నాటి ఇలాంటివి చాలామంది కొని దాచుకోవడానికైతే ఇష్టపడుతూ ఉంటారు పురాతన వస్తువులు. మీలో ఎవరికైనా అలాంటి ఇంట్రెస్ట్ ఉండి ఇవి కావాలనుకున్నా, లేదా ఇలాంటివి మీ దగ్గర దగ్గరైనా ఉండి అమ్మాలనుకున్నా మీరు మాకు ఫోటోలు అయితే పెట్టినట్లయితే నేను ఇలా వీడియో అనేది చేస్తానండి. లేదా తెలిసిన వాళ్ళకి కాయిన్ బయర్స్ వాళ్ళకి ఫోటోలు పెట్టడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఎవరైనా తీసుకుంటానంటే మీకు వెంటనే సేల్ అయిపోతాయండి. జూలై నెలలో అయితే ఆగస్టు సారీ జూలై నెలలో మనకి హైదరాబాదులో కాయిన్ ఎగ్జిబిషన్ ఉందండి జూలై పద్దెనిమిదిన. నెక్స్ట్ ఆగస్టులో చెన్నైలో అయితే కాయిన్ ఎగ్జిబిషన్ కూడా ఉందండి. మనకి రీసెంట్గా కలకత్తాలో కాయిన్ ఎగ్జిబిషన్ జరిగింది, కానీ అప్పుడు నాకు ఎగ్జామ్స్ ఉండటం వల్ల నేను దాని గురించి చెప్పలేకపోయాను. రీసెంట్గా కలకత్తాలో కాయిన్ ఎగ్జిబిషన్ జరిగిందండి. ఇప్పుడు మనకి నెక్స్ట్ కాయిన్ ఎగ్జిబిషను జూలైలో జరుగుతుందండి. జూలై పద్దెనిమిది నుంచి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో హైదరాబాద్లో అయితే కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. అది అయిపోయిన వెంటనే టూ త్రీ డేస్ గ్యాప్లో మళ్ళీ బెంగళూరులో కాయిన్ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ మంత్ ఆగస్టులో ఎనిమిది తొమ్మిది పది తేదీలలో చెన్నైలో కూడా కాయిన్ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుందండి. నేను మీకు ఆ పాంప్లెట్లు అవన్నీ కూడా అడ్రస్తో సహా పాంప్లెట్లు కూడా పెడతానండి. మీ ఎవరైనా వెళ్ళాలి అనుకున్నట్లయితే మీరు అక్కడ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చండి. ఈ పెన్ను కూడా పురాతనమైన పెన్నేనండి. ఇవి కూడా అమ్మడానికి పెట్టారండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ పెన్ను కావాలంటే మాకు వాట్సాప్ చేయండి. నేను దీని కాస్ట్ ఎంతో మీకు పర్సనల్గా మెసేజ్ చేస్తాను.
మనకి ఈ నెలలోనూ వచ్చే జులై నెలలోనూ ఆగస్ట్ నెలలో కూడా కాయిన్ ఎగ్జిబిషన్లు అయితే ఉన్నాయండి. మనకి చెన్నై అనేది కొంచెం దగ్గరగానే ఉంటుంది, ఇంకొకటి హైదరాబాద్ కూడా దగ్గరగానే ఉంటుంది. మీరు ఎవరైనా సరే హైదరాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళాలనుకున్నా, చెన్నై కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళాలనుకున్నా, బెంగళూరు కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళాలనుకున్నా నేను మీకు పాంప్లెట్తో సహా అడ్రస్ పెడతానండి. మీ దగ్గర ఉన్న కాయిన్లన్నీ తీసుకుని వెళ్ళినట్లయితే మీకు కూడా అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది తెలుస్తుంది. మీ దగ్గర ఉన్న కాయిన్లకి ఎంత విలువ ఉంటుందో కూడా మీకు తెలుస్తుందండి. కొంతమందికి మనం ఈ కాయిన్ ఎంత ఉంటుందని చెప్పినా వాళ్ళు నమ్మే నమ్మలేని వాళ్ళు కొంతమంది ఉన్నారండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళడం వల్ల ఏంటంటే వాళ్ళకి క్లారిటీ అనేది వస్తుందండి. మనం ఎంత చెప్పినా కానీ వినని వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏ కాయిన్ పెట్టినా దీనికి పదివేలు, దీనికి ఐదు వేలు, దీనికి యాభై వేలు, దీనికి లక్ష రూపాయలు వస్తాయి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళందరూ కూడా కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళడం వలన అసలు అక్కడ ఏం జరుగుతుంది, కాయిన్లు ఎంత కొంటున్నారు అనేవన్నీ కూడా వాళ్ళకి చాలా క్లారిటీగా తెలుస్తాయండి. మనకింకా ఈ నెల ఎయిటీ ఈ నెల అయిపోయింది కానీ నెక్స్ట్ మంత్ ఎయిటీన్త్ నుంచి కాయిన్ ఎగ్జిబిషను, అది హైదరాబాద్లో ఎయిటీన్త్ నుంచి జరుగుతుందండి. మీరు వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగానే ప్రిపేర్ అవ్వచ్చండి. అది అయిపోయిన వెంటనే బెంగళూరులో కూడా కాయిన్ ఎగ్జిబిషన్ ఉందండి. ఆ బెంగళూరు కాయిన్ ఎగ్జిబిషన్ కూడా మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చండి. నేను ఆ అడ్రస్ మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. నెక్స్ట్ ఆగస్ట్ నెలలో చెన్నైలో కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో ఉంది. ఎవరికి ఏ ప్లేస్ అయితే అనుకూలంగా ఉంటుందో, ఎవరికి ఏది కన్వీనియంట్గా ఉంటుందో మీరు ఆ కాయిన్ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళొచ్చండి. ఇప్పుడు మనకు వెంట వెంటనే మూడు కాయిన్ ఎగ్జిబిషన్లు ఉన్నాయండి. మీలో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళాలనుకుంటే, మీకు హైదరాబాద్ వెళ్ళటం సేఫ్ అనుకుంటే హైదరాబాదు, బెంగళూరు వెళ్ళ వెళ్ళాలనుకున్న బెంగళూరు, చెన్నై వెళ్ళాలనుకున్న వాళ్ళు చెన్నై వెళ్ళడానికి చాలా అనుకూలంగా ఉంటుందండి. మీరు ముందుగానే ప్లాన్ చేసుకోవచ్చండి. మీకు నేను ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ముందే చెప్పడం చెప్తున్నాను కాబట్టి మీరు వెళ్ళాలనుకున్న వాళ్ళు ముందుగానే సిద్ధపడి వెళ్ళొచ్చండి. మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళేటప్పుడు మీ దగ్గర ఉన్న కాయిన్స్ కానీ, నోట్లు కానీ, ఇంకా పురాతన వస్తువులు కానీ ఏమన్నా ఉన్నట్లయితే మీరు అవన్నీ కూడా తీసుకుని ఆ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చండి. అక్కడ రకరకాల కాయిన్ బయర్స్ ఉంటారు. మీ దగ్గర కాయిన్స్ని వాళ్ళకి వాళ్ళకి చూపించినట్లయితే వాళ్ళు వాటిని చూసి మీకు వాటి ధర ఎంత ఉంటుందో వెంటనే చెప్తారండి. మీ దగ్గర రేర్ కాయిన్లు అనేవి ఉన్నట్లయితే మీకు ఎక్కువ డబ్బులు అనేవి వస్తాయండి. రేరు స్కేర్ కాయిన్లు అనేవి ఉంటేనే మీకు ఎక్కువ డబ్బులు అనేవి వస్తాయి. కామన్ కాయిన్లు ఉన్నట్లయితే మీకు ఎక్కువ డబ్బులు అనేవి రావండి. దయచేసి కామన్ కాయిన్లు ఉన్న వాళ్ళు గుర్తుపెట్టుకోండి.
మీకు ఎక్కువ డబ్బులు అయితే రావు. రేర్ కాయిన్లు, స్కేర్ కాయిన్లు ఉన్న వాళ్ళకి మాత్రమే ఎక్కువ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మన వీడియోలో నేను చాలా రేర్ కాయిన్స్ చూపించడం జరిగింది. కొన్ని స్కేర్ కాయిన్లు కూడా ఫోటోలు మన వీడియోలో ఉన్నాయండి. మీరు దయచేసి ఆ వీడియోలు చూడండి. చాలామంది ఏంటంటే కాయిన్లు ఎవరైనా కొంటారా, వాళ్ళ నెంబర్ ఉందా అనేది మాత్రమే ఆలోచిస్తున్నారు తప్ప కాయిన్లు ఎవరు కొంటారు, ఏ కాయిన్ కొంటారు, ఎందుకు కొంటారు, దీనికి ఎందుకు ఎంత ధర ఉంటుంది, వేరే వాటికి ఎందుకు అంత ధర లేదు, రేర్ కాయిన్లు అంటే ఏంటి, స్కేర్ కాయిన్లు అంటే ఏంటి అనేది ముందు మీరు తెలుసుకోవాలండి.
హైదరాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్ పాంప్లెట్లు అయితే పెడతానండి.
నెక్స్ట్ వీడియోలో నేను.
ఇంకా కాయిన్ ఎగ్జిబిషన్లు ఎక్కడెక్కడ జరుగుతాయో అవన్నీ కూడా నేను పాంప్లెట్లు అయితే పెడతాను. మీరు చూసుకొని మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళండి. కొంతమంది ఏమీ తెలుసుకోకుండా కొంచెం చెప్పింది కూడా వింటలేదండి. అలాంటి వాళ్ళందరూ కూడా కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళినట్లయితే వాళ్ళకి క్లారిటీగా అన్నీ తెలుస్తాయండి. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా హైదరాబాద్లో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళండి. అది జూలై పద్దెనిమిదో తారీఖు నుంచి మొదలవుతుందండి. అది మూడు రోజులు ఉంటుంది. అక్కడ హైదరాబాద్లో కాయిన్ ఎగ్జిబిషన్ మూడు రోజులు ఉంటుంది. మీలో ఎవరైనా వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు తప్పకుండా హైదరాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళండి. Thank you.